హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు చేయబోతున్న రెసిపీ నల్లకారం అండి. ఈ నల్లకారాన్ని జ్వరం తగిలినప్పుడు ఏం మనకి తినబుద్ధి కాదు కదండి నోటికి, అలాంటప్పుడు ఈ నల్లకారాన్ని చేసుకొని తింటే చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది అనమాట. అన్నం తినాలనిపించదు కదా బాగోనప్పుడు ఒంట్లో, అలాంటప్పుడు ఈ కారపొడి చాలా బాగుంటుంది. నాకైతే హెల్త్ అసలు బాగాలేదండి, 4 డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అనమాట. అలా నేను వీడియోస్ పెట్టలేకపోయాను, సారీ అండి. ఈరోజైతే ఈ కారపొడి చేసుకొని కొంచెం అన్నం తినాలని అనిపించింది అనమాట, అందుకు నేను ఈ కారపొడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మా ఇంట్లో నేను ఎలా చేసుకొని తింటామో మేము అలా చూపిస్తున్నాను మీకు. తయారు చేయడానికి ముందుగా ఎండుమిర్చి ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. ధనియాలు 2 స్పూన్లు తీసుకున్నాను. జీలకర్ర 1 స్పూన్ తీసుకున్నానండి. చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. పుల్ల పుల్లగా బాగుంటుందండి నోటికి. అలాగే ఒక 10 రెమ్మలు వెల్లుల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు అండి. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఆ తర్వాత కారపొడిని దంచుకుందాము. అది ఎలా చేయాలో చూపిస్తాను.
కారపొడి తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత
మంటని చిన్నగా పెట్టుకోండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు వేసుకొని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకుందామండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందామండి, ఈ ఫ్లేవర్ బాగుంటుంది. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని చిన్న మంట మీదే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, చిన్న మంట మీదే ఫ్రై చేశాను. చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటే మాడకుండా నీట్గా ఫ్రై అయిపోతాయి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక 10 నిమిషాల పాటు చల్లారబెట్టుకొని ఆ తర్వాత రోట్లో వేసుకొని దంచుకుందామండి. కారపొడిని దంచుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, రోలు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను తుడుచుకొని. ఇప్పుడు ఈ రోట్లో మిరపకాయలని వేసుకుంటున్నాను. మిరపకాయలని రోట్లో వేసుకున్నాను. ఇప్పుడు సరిపడినంత కళ్ళుప్పు వేసుకుంటున్నాను. చింతపండును కూడా వేసుకొని దంచుకుందామండి.
ఓకే అండి, ఇలా చక్కగా దంచేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దంచుకుందాము. ఈ వెల్లుల్లిపాయలు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ కారపొడికి, చాలా బాగుంటుంది. ఓకే అండి, దంచేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. ఇలా రోట్లో ఉంచుకొని ఇలా కలిపేసుకోవాలి. చింతపండు వేస్తున్నాం కదండి, ఇది కొంచెం ఇలా ముద్దగానే ఉంటుంది. ఓకే అండి, దంచి పెట్టుకున్నాను కదా, బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కారపొడిని వేడి వేడి అన్నంలో ఒక స్పూను కారపొడి వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.